చేసి త్రీ మంత్స్ లోపల నెక్స్ట్ కాన్ఫరెన్స్ లోపల you to correct and then come back. మీరు సజెషన్స్ పంపించండి, డిపార్ట్మెంట్ కూడా మీకు సర్క్యులేషన్ పంపిస్తాం. పెన్షన్ దీని గురించి, డిజేబుల్ గురించి అవన్నీ ఎగ్జిక్యూట్ చేసి you come back. Next three months time you are going to total
Yes sir.
Sir Keshav.
Sir, submission sir.
correction of ineligible person.
East Godavari sir. Sir, two thousand twenty సెవెన్లో పుష్కరాలు షెడ్యూల్ అవుతాయి sir, that is in August. So ఇప్పుడు నరేగాలో కానీ ఘాట్స్ డెవలప్మెంట్ కానీ ప్రొవిజన్ ఇస్తే sir, we can develop ghats extensively sir. As of now రాజమండ్రిలో ఒక ఫోర్ కిలోమీటర్స్, కొవ్వూరులో three point five kilometers ghats మాత్రమే ఉన్నాయి సార్. పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ నుంచి కూడా చాలా రిక్వెస్ట్లు వస్తున్నాయి sir. We can take up under rural infrastructure sir.
దేనికి Ghat?
Ghats sir. Nice
You come back separate program.
sir.
Will request department, which department last time Pushkarams చేసింది? Irrigation? No not
Sir.
M A U D sir.
ఘాట్లు ఇరిగేషన్ చేశారు sir.
No
sir, Ghats irrigation చేసింది సార్.
టోటల్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసింది. All departments are involved. From now onwards you have to take it up. దానికోసం అడుగుతున్నాం.
అంటే ఓన్లీ కన్స్ట్రక్షన్ మాత్రం ఇరిగేషన్ చేసింది sir. Construction management మాత్రం PR PR చేశారు.
conduction కండక్షన్ ప్లానింగ్ చేశారా, ఎవరు చేశారు అడుగుతున్నాను.
పిఆర్ వాళ్ళు చేసి ఇప్పుడు చూసారు.
Sir, last time M A U D
irrigation ఉండాలి, Panchayati Raj కాదు. ఒకసారి will go through.
M last time M A U D చేశారు సార్. ఎంఏయుడి ఆధ్వర్యంలో different works were assigned to different departments sir.
Last time M I U D చేసింది సార్ ఓవరాల్గా. బట్ ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు చేశారు సార్.
ఓకే, అదే ప్రొసీజర్ ఫాలో అవుదాం. ఒకసారి ఇప్పటి నుంచే ప్రిపేర్ చేయండి ఈ పుష్కరాల గురించి. Will plan it.
Okay sir.
Sir, good morning sir.
Sir, second issue sir, మనకి సత్యసాయి స్కీమ్ ఒకటి ఉంది సార్ ఈస్ట్ గోదావరిలో.
Sir, A sir sir.
ఆల్మోస్ట్ సెవెంటీ ఫోర్ హ్యాబిటేషన్స్కి అది water supply sir. Actually they are withdrawn from the maintenance sir. Now it is part of C P W schemes of Z P sir. But because of the constraints of the funds sir, almost for the three years we are not able to release funds sir. అంటే శాలరీస్ కూడా లేదు sir, and maintenance of the scheme కూడా ఉండట్లేదు sir.
Sir, I have a small submission here sir, ఇదే పాయింట్ మీద సార్. ఇప్పుడు మనకి ఇండివిజువల్ విలేజ్ స్కీమ్స్ ఉన్నాయి, మల్టీ విలేజ్ స్కీమ్స్ ఉన్నాయి సార్. ఇప్పుడు తమరు కొత్త కాన్సెప్ట్లో ఇంకా పెరిగిపోతున్నాయి సార్ ఇవి multi village schemes, C P W schemes. ఇప్పుడు ఒక్క అనంతపూర్లోనే మనం గవర్నమెంట్లోకి వచ్చేటప్పటికి more than hundred crores maintenance bill ఉంటే చాలా కష్టపడి దాన్ని సిక్స్టీ క్రోర్స్కి తెచ్చాం సార్. ఎంటైర్ ఎంప్లాయీస్ అంతా కూడా ధర్నాలు, స్ట్రైకుల్లోకి వెళ్ళిపోయి ఆల్మోస్ట్ ఆపేసినటువంటి పరిస్థితిలో నడుపుతూ ఉన్నాం. గవర్నమెంట్ బడ్జెటరీ సపోర్టు దానికి లేదు సార్. ఇండివిజువల్ విలేజ్కి వెళ్తేనేమో నాకు సంబంధం లేదనేటువంటిది దాటేస్తున్నారు sir. In fact I written down a small submission sir, తమరు ఇద్దరు ఉన్నారు కాబట్టి సార్. అంటే ఇప్పుడు మనం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫండ్స్ని తమరు డైరెక్షన్ ఇచ్చిన తర్వాత ఫర్ the first time మనం గ్రామ సచివాలయాలకు వెంటనే రిలీజ్ చేస్తున్నాం sir, without any delay. So we all సచివాలయమ్స్ సపరేట్ అకౌంట్ ఓపెన్ చేయగలిగితే యూటిలిటీస్ అకౌంట్ అని sir, part of the amount we will release to the utilities account, which will be paid to the water scheme maintenance and then the electricity bills payment. Then from that account, it can be paid only to the utility, sir. It's a burden on every collector, sir. In fact, Nandyala collector has about twenty-seven crores outstanding. Anantapur collector has a sixty crores outstanding. Every collector is burdened and we are not able to support. It's, it's going to be ఇంకా పెరుగుతుంది సార్ ఇక్కడ నుంచి. ఇప్పటికే నాకు తెలిసి మన outstandings five six hundred crores ఉందేమో సార్, are ఎక్కువ ఉందేమో. And every year as the schemes go up we have to go sir. ఏదో ఒక పాలసీ ఎవాల్వ్ చేయాలి సార్. ఫర్ టైం బీయింగ్ తమరు ఒకసారి డెసిషన్ ఇస్తే sir, separate all gram panchayats, collectors can give a direction to the D P Os to open a utilities account wherein water and electricity, so that streamline అవుతుంది సార్. గవర్నమెంట్ మీద ప్రెషర్ తగ్గుతుంది, ఎఫిషియన్సీ పెరుగుతుంది sir.
No, can you ఒక పని చేద్దాం, డిప్యూటీ సీఎం గారు ఒక మీటింగ్ పిలుస్తారు, ఫైనాన్స్ అండ్ ఆల్సో ఇంకా ఒకరిద్దరు కూర్చొని మీరు Drinking water లేదంటే పంచాయత్ రాజ్లో ఉండేటువంటి power charges, drinking water, it is the responsibility of the panchayat.
Yes sir.
ఇప్పుడు వాళ్ళకు వచ్చేటువంటి ఫైనాన్స్ కమిషన్, ఇంటర్నల్ రిసోర్సెస్, మిగిలిన డబ్బులన్నీ కూడా వాళ్ళు ప్రాపర్గా ఖర్చు పెట్టకపోతే ఈ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. How to do it, deputy C M గారు, ఫైనాన్స్ మీరు ఇద్దరు ఒకసారి కూర్చొని come back with proper proposals, will take action.
Yes sir. Yes sir. Yes sir. Yes.
Okay,
Sir ఒక final
Sir A sir sir
sir sir ఒక్క మనోహర్ గారు మీరు చెప్పండి.
sir sir I'm just recollecting sir, మనం సెకండ్ క్యాబినెట్ మీటింగ్లోనే నేను ఈ అంశం రేజ్ చేశాను సార్. ఆ రోజున దాదాపు ఆరు లక్షల పెన్షన్లు చివరి ప్రెస్ కాన్ఫరెన్స్లో వీళ్ళు సడన్గా పెంచేసి రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఇన్ఎలిజిబిలిటీ ఇచ్చారని చెప్పాను సార్ నేను. అది దాదాపు మనకి ఇప్పుడు సర్పాల్ చేసిన ప్రిలిమినరీ సర్వేలో అట్లా అనిపిస్తుంది. I request you to give directions to all the collectors. మన నెక్స్ట్ మీటింగ్ లోపు ఆ వెరిఫికేషన్ జరగాలి sir అది.
నేను అందుకే చెప్పింది next next three months total verification మీరు చేసిన తర్వాత, మీ వెరిఫికేషన్ అయిన తర్వాత నేను ఒక five percent ten percent verify చేస్తాను. అప్పుడు కూడా తప్పులు ఉంటే మీరు కూడా you will be held responsible. Go with objective way and get it done.
A sir.
Sir good morning.
Sir A sir sir sir.
Good morning sir, Palnadu జిల్లా సార్.